హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తల్లులకు వందనం అప్డేట్ వచ్చేసింది. ఇంకా డైరెక్ట్గా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. మీరు చూస్తున్నారు A to Z Ashwin vlogs. ఈ పథకం కింద విద్యార్థులకు తల్లులకు 15,000 రూపాయలు నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేయనుంది ప్రభుత్వం. ఇది తల్లుల కృషికి గౌరవం సూచనగా ఇవ్వబడే ఆర్థిక ప్రోత్సాహకంగా భావించవచ్చు. అయితే ఈ మొత్తం పొందాలంటే కొన్ని ముఖ్యమైన నిబంధనలు తప్పనిసరి. తల్లులకు నిధులు అందాలంటే విద్యార్థుల తల్లులు బ్యాంక్ ఖాతాలో రెండింటిలోని తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. ఆధార్ నెంబర్తో లింకు, ఎన్పిసి లింకు, ఈ రెండు లింకులు పూర్తయినవే కాకపోతే 15,000 జమ కాకుండా తిరస్కరించబడుతుంది అవకాశం ఉందని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ప్రభుత్వం జారీ చేసిన తాజా ఉత్తర్వుల ప్రకారం జూన్ 5వ తేదీలోపు ఆధార్ ఎన్పిసి లింకును ప్రక్రియను పూర్తి చేయాలి. ఇందులో పోస్టల్ శాఖ, గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది, బ్యాంకు అధికారులు సహకరించాలని ప్రభుత్వం ప్రకటించింది. లింకు ప్రక్రియ త్వరగా పూర్తి చేయాలని విజ్ఞప్తి చేస్తుంది. ఎవరి బ్యాంక్ ఖాతాలో ఆధార్ మరియు ఎన్పిసిఐతో లింక్ అయ్యలేవో వారికి తల్లి వందనం నిధులు ఖాతాలోకి జమ కాదని అధికారులు హెచ్చరిస్తున్నారు. అందుకే విద్యార్థులు తల్లులు వెంటనే తమ అకౌంట్లో ఈ రెండు సంస్థలు లింక్ అయ్యిందో లేదో తనిఖీ చేయించుకోవాలని, లింక్ అయ్యి లేకపోతే జూన్ 5 లోపు ఆ ప్రక్రియ పూర్తి చేయాలని. ఎన్పిసిఐ లింకు అనేది ప్రభుత్వ పథకాల కింద డబ్బు నేరుగా అధికారుల ఖాతాలోకి జమ అయ్యేలా చేసే సాంకేతిక ప్రక్రియ. ఇది చేయకుండా ఉంటే ప్రభుత్వంలో డబ్బు పంపినా అది మీ ఖాతాలోకి రాదు. అందువల్ల ఈ ప్రక్రియ చాలా కీలకం. తల్లులకు ఈ ప్రక్రియలు పూర్తి చేయడంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా ఉండేందుకు పోస్టాఫీసులు, సచివాలయాలు, బ్యాంకులు ప్రత్యేకంగా సహాయాన్ని అందిస్తున్నాయని, గ్రామ ప్రాంతాల్లో కూడా అధికారులు అంగీకరించిన లింకింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నారు. తమ వ్యక్తిగత బ్యాంకు ఖాతా వివరాలు తనిఖీ చేసుకోవాలి. ఆధార్ లింక్ అయ్యిందో లేదో నిర్ధారణ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో చెక్ చేసుకోవాలి. అవసరమైతే వెంటనే దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రం, పోస్ట్ ఆఫీస్, బ్యాంక్ బ్రాంచ్ ద్వారా లింక్ పూర్తి చేయించుకోవాలి. ఈ పథకం కేవలం ఆర్థిక సహాయం కాదు, తల్లుల శ్రమను గుర్తించి వారి పాత్రకు గౌరవం తెలిపే ప్రయత్నంగా ప్రభుత్వం చెబుతుంది. ఇది మొదటి దశగా సూపర్ 6 హామీలు అమలుకు శ్రీకారం చేయడమే కాకుండా ప్రజల్లో విశ్వాసాన్ని పెంచే కార్యక్రమంగా కూడా కనిపిస్తుంది.
తల్లికి వందనం పథకం ద్వారా 15,000 రూపాయలు నేరుగా మీ ఖాతాలోకి జమ కావాలంటే జూన్ 5 లోపల ఆధార్లో ఎన్పిసిఐ లింకును తప్పనిసరిగా. ప్రభుత్వం అందుబాటులో ఉన్న అన్ని శాఖలు కలిసి సహాయం అందిస్తున్నాయి. మరి మీరు ఆలస్యం చేయకుండా లింకింగ్ పూర్తి చేయించుకోండి. మీ కుటుంబ ఆర్థికంగా అది చాలా ఉపయోగపడుతుంది.